నాకు నచ్చలేదు అంటే చూడొచ్చు అండి మన ప్రభాస్ గారిని చూడొచ్చు అంతే ప్రభాస్ గారు లుక్స్ బాగున్నాయి అంతే సో అంతేగాని సాంగ్స్ అయితే బాగలేవండి నిజంగా అసలు ఏ ప్రభాస్ గారు లుక్స్ చాలా బాగున్నాయి వింటేజ్ ప్రభాస్ లైక్ బుజ్జిగాడు సో ఆ టైప్ మనకి చూసినట్టు అనిపిస్తుంది సో అది కాదు కానీ సాంగ్ అయితే అంత బాగాలేదు తమ్మన్ గారు మన అక్కడ ఆ ఓజీ మీద పెట్టేశారేమో కాన్సన్ట్రేషన్ మొత్తం ఇక్కడ పెట్టినట్టు అనిపిస్తుంది అనమాట సో వీళ్ళు ఇక్కడ కూడా పెట్టిన బాగుండేది ఎందుకంటే ప్రభాస్ గారు పాన్ ఇండియా హీరో అండి సో ఆయన మీద కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ చేయాలి తమ్మన్ గారు మరీ బాగాలేదండి మ్యూజిక్ అసలు నేను పోని అంటే ఫస్ట్ సారి వింటాను అనిపిస్తుంది చెప్పి ఒకటికి నాలుగైదు సార్లు ఆయన కూడా నాకు నచ్చలేదు సో తమన్ గారు కొంచెం అన్న నెక్స్ట్ సాంగ్ అన్న బాగా ఇవ్వండి ఓన్లీ ప్రభాస్ గారు వల్ల నడిచింది ఆ సాంగ్ అంతే తప్ప అందు మించి మ్యూజిక్ అయితే అంత గొప్పగా ఏం లేదండి అసలు హైలైట్ కదండి తెలుగు వాళ్ళు అన్ని రూమర్స్ తట్టుకొని ఆ లెవెల్లో బ్యాచులర్ గా ఉన్నారంటే గ్రేట్ అండి అది తెలుగు ఇండస్ట్రీ కాదండి ఆ ప్యాన్ ఇండియా వేరు మన తెలుగు ఇండస్ట్రీ కూడా ఉండాలి కదా అందుకే ప్రభాస్ గారు ఉన్నారండి అక్కడ సల్మాన్ ఖాన్ గారు ఇక్కడ ప్రభాస్ గారు లిరిక్స్ అంతే బాగా ఉన్నాయి కదండి లిరిక్స్ ఏం బాగాలేవా బాగున్నాయండి ఇప్పుడు మీరు క్వశ్చన్ అడిగారంటే మీకు అర్థమైనట్టే కదండి మళ్ళీ కొత్తగా అర్థమైందని అడుగుతున్నారు అదే అండి చెప్తున్నాను మ్యూజిక్ బాలేదు తమన్ గారు తమన్ అని నాకు అనిపించలేదు తమన్ గారు అయితే ఇది కాదు మరి ఎందుకు అలా చేస్తారో తెలియదు మరి మ్యూజిక్ బాగోదండి మ్యూజిక్ బాగాలేదండి సాంగ్ కూడా బాగా అదే అండి మ్యూజిక్ వాళ్ళ డ్రాబ్యాక్ తప్ప ప్రభాస్ గారు చాలా బాగా చేశారు ఆయన లుక్స్ చాలా బాగున్నాయి ఆయన పెట్టిన ఎఫర్ట్స్ చాలా బాగున్నాయి సో బ్యాక్లాగ్ ఎవరిది అంటే తమన్ గారిది తమన్ గారు మీరు అండ్ అక్కడ టూనే కాకుండా అప్పుడప్పుడు ఇక్కడ ప్రభాస్ గారికి వాళ్ళు కూడా మంచి సాంగ్స్ అని కోరుకుంటున్న మాకు అస్సలు అనిపిలేదండి ఎక్కడ నాకైతే అనిపించలేదు మరి మీకు ఎందుకు అనిపించిందో నాకు తెలీదు ఆయన డాన్స్ కూడా మళ్ళీ కొత్తగా ట్రై చేశారు నాకు అది బాబాయ్ అసలు నిజం చెప్తున్నాను చాలా ఎఫర్ట్స్ బెటర్ అండి ఈ మూవీకి నిజంగా లైక్ బాహుబలి టూ గానీ వచ్చిన తర్వాత ఆ ఎఫర్ట్స్ మళ్ళీ అంతకు ముందు ఎఫర్ట్స్ అయితే దీంట్లోనే బెటర్ అని Madam telescope, yes, done. Thank you. Thank you. Thank you.